ఇంకొక షాపింగ్ చేయడానికి పోతున్నాం. అదే షాపింగ్.
అరే ఏం మాట్లాడినా ఉంటా నన్ను గెలవనిస్తలేరు వీళ్ళు ఇద్దరు ఒకటయ్యారు. నన్ను ఏం మాట్లాడినా ఒక్క మాట ఒకట ఒక్క మాట అన్నిస్తలేరు.
Anata pacaye apa tekekena apa dia.
ఇజ్జత్ తీసుకొని వచ్చిన వీళ్ళు ఎంబడి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
తెలిసి కూడా నువ్వు పెట్టుకోవద్దు కయ్యం.
నా మాట చాలు నిన్ను చేసేస్తారు మాయం, గ్యాపిస్తే ఈడ మింగేస్తారు సర్వం చూసి.
బాగుపడే బట్టలు ఇవి అందరికీ కూడా ఉంటది.
వీడు బాగుపడడు, వీడు బాగుపడడు. నేను సైలెంట్ ఉండనియ్యరు.
గురువయ్యింది అసలైన టార్చర్.
Thank you.
చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క ఓ చెల్లి మురిపెముగా.
So welcome back to Pareshan Babbu 07.
ఈ రోజు ఏంటంటే ఒకసారి బట్టలు చూపి. సో మంచిడు అంటే ఫార్మల్స్ లా మస్తు ఉంటాడు ఈ రోజు.
స్మార్ట్ స్టైల్ చంద్రుడు కొట్టాలు కుమాడలు సకానైన
ఇంకొక షాపింగ్ చేయడానికి పోతున్నాం. అదే షాపింగ్. అరే పాప కట్టప్ప కట్టప్ప, అరే వద్దురా బాబు. పాపము పాపం ఎంత ఎంత నరకం చూస్తుండు పాపం.
వీడియోలో ఎంత ఆనందం చేస్తారు, వీడియో అవుట్లో ఇంకెంత ఆనందం చేస్తారో వాళ్ళకి తెలియాలి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సంపుతురు నాకు. ఇది కట్ చేస్తారు. అమ్మా
కొత్త షాపింగ్ బబ్బు అని కూడా బట్టలు బాగా కొనుక్కుంటాడంట. ఇప్పుడు ఒక దగ్గర పోదాం, ఏం బట్టలు కొంటున్నా మీకు ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తా.
కథ చూపిస్తున్నా కదా.
లైఫ్ లో బాగుపడే బట్టలు ఇవి అందరికీ కూడా ఉంటది.
వీడు బాగుపడడు, వీడు బాగుపడడు. నాశనం చేయాలి ఏంది అదే
చాలా మాటలు ఉన్నాయి.
సపోర్ట్ చేయి ఇంకా వాడిని ఖరాబ్
ఖరాబా, ఖరాబా, ఓడు ఖరాబ్ చేసి.
అరే మీరు ఇద్దరు ఒక్కటయ్యి ఒక్కడొక్కడు మాట్లాడండి, ఒక్కడు మాట్లాడు.
మీ ఇద్దరు అరే అరే మీ ఇద్దరు ఒకటైనా నేను అలాగరా అరే అట్లా కాదు.
వాళ్ళిద్దరు ఒకటే అవుతారు, నాకు ఆగమాగం చేస్తారు, నాకు నచ్చలేదు.
నువ్వు ఎప్పటికైనా మా అంత సీరియస్ గా చూస్తున్నావు.
అరే
కొట్టే కొట్టే కొట్రా బే.
కావాలి నీకు దండం చేస్తారా? నేను సైలెంట్ ఉండనియ్యరు.
గురువయ్యింది అసలైన టార్చర్.
మనం ఏడికి పోతున్నాం?
సరే ఏంటంటే జర ఆగరా భయ్, నేను చెప్తా.
ఏంది అనేది చెప్పకు, ఆడికి పోయి చూపిస్తా.
అధికారం లేదా?
లేదమంటే
ఇగో ఈపు చింపిర్రు, ఇంకేం చేస్తారు? ఇక్కడ చూడు, ఇగో అన్ని ఇక్కడ చూడు, గోల్డ్ పెయిన్ నిండా.
మొత్తం గోర్లు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఆ షర్ట్ ఎవరిది? ఆ షర్ట్ ఎవరిది? అది చెప్తున్నావు మరి.
షర్ట్ వాడిది ఇప్పించింది ఎవరు?
షర్ట్ ఎవరిది? ఎవరు ఇప్పించారు?
ఎవరు?
ఎవరు?
బబ్బు గారు మర్చిపోయినావా మరి?
బబ్బు బాయ్. ఎన్ని చింపిండు నువ్వు మర్చిపోయినావా?
బాబు పోయి మళ్ళా
ఇప్పుడేమో బబ్బు బాయ్, లేకపోతే అరే కొట్టండి కొట్టేసి
అందరినీ కొట్టు పాపం. ఇంకో నువ్వు కొట్టేటోళ్ళు, మేము
అందరిని
కెమెరా
పడేటోళ్ళం.
సరేరా.
కొట్టుడు తక్కువ, కెమెరా దింపుడు ఎక్కువ ఉంది. నీ ఎవర్రా? అరే ఇగో ప్రతి వీడా ఆపరా, ప్రతి
నువ్వు మాకన్నా అంత మాకన్నా సీనియర్ అయితే కొడతావా అన్న?
అంతే కొట్టేటోళ్ళు పడేటోళ్ళం
నన్ను కొడుతున్నారు. నన్ను ఎవరిని బదలాం చేస్తుర్రు, ఎవరు చేస్తుర్రు?
అట్లా పడి.
అరే భయ్ నేనేం అగో చూడు
నేను
తొక్కరా
ఈరోజు అయితే స్కూల్ షాపింగ్ అయితే దేనికి పోతున్నాను అంటే వేరే సైజ్ తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్కి
అంటే పెద్దోడైంది కాబట్టి.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికోనా.
జర పెరిగినా ఆ జర షర్ట్ చిన్నగా అవుతుంది కదా.
హర్షకైనా హైట్ ఎక్కువ అయిపోయింది చూడు అరే చెప్తున్నావా?
కానీ నాకంటే ఎప్పుడు ఎదగాలేడు. నీకు ఎట్లుంటుంది తెలుసా?
అమ్మా యాక్టింగ్ అబ్బాయి అబ్బాయి అరే ఏం మాట్లాడినా ఉట్టనని గెలవనిస్తలేరు వీళ్ళు ఇద్దరు ఒకటయ్యారు.
నీకు ఎవరు ఎదగాలి?
నన్ను ఏం మాట్లాడినా ఒక్క మాట ఒకట ఒక్క మాట అన్నిస్తలేరు. ఒక్క మాట ఇట్లా అనగానే ఈయనకన్నా అనుకో ఈ వెళ్తొస్తుండు గప్పున జిప్పు, ఈయనకన్నా అనుకో ఇటు జిప్పు అని వెళ్తొస్తుండు.
నెక్స్ట్ ఇయర్ నీకంటే హైట్.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక్క ప్రాణం లోకా.
ఏమన్నా
ఎంతైనా నువ్వే, మాకేమన్నా అయితే నువ్వే కదా రావాలా.
మేము ఇంకోసారి నాకు వెళ్తాను ఊరవద్దు, నీ వెళ్తే ఏం రాను.
ఈ వెళ్తా వెళ్తా వద్దు కానీ ఇంకో రేపు అరే ఒక మాట రా, మన ఇద్దరికి ఏమైనా అయితే కట్టపరాడా?
వెళ్తాను వద్దు కొలుతాను. అందుకు వస్తాడానా?
నువ్వేమా దాయి వెనకాల
ఎందుకు వస్తాడానా?
అగో అగో ఇగో వస్తాడా నేనంటే ఎందుకు వస్తున్నా? ఇవే మొత్తం అన్ని.
వాళ్ళ దోస్తులకి వాళ్ళ తమ్ముళ్ళకి వాళ్ళ అన్నిటికి పోతాడు.
తమ్ముళ్ళకి.
మనం ఎవరం వెళ్తామన్నా?
అంతే అంతే.
సరే ఇప్పుడు వచ్చేది వీడేంది? ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పు.
సో గాయ్స్ ఇప్పుడైతే బట్టలు అయితే తీసుకున్నాం అనమాట.
ఇప్పుడు బట్టలు
స్కూల్ షాపింగ్ అంటే లాస్ట్ ఇయర్ జర చిన్న అయిపోయినాయి. అండ్ కొత్త బ్యాగ్ కొత్త అన్ని అంటే న్యూ క్లాస్ కాబట్టి ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్కటి చేంజ్ చేసాలి, అన్ని చేంజ్
అయినా కానీ వీడు స్కూల్ డ్రెస్,
కొంచెం సైజులు
చేసేయాలి.
అయినా కానీ వీడు స్కూల్ డ్రెస్ లో ఎంతమంది
చేంజ్ అవుతాయి కాబట్టి.
జర మన ఛాతి గీతి మన కండలు గిండలు కూడా పెరిగినాయి,
చూడాలనుకుంటారు కామెంట్ చేయండి ఒకసారి.
కండలు నువ్వే జిమ్ కా స్కూల్ కా మరి?
టైట్ అయినాయి అంటున్నా.
అచ్చా ఇప్పుడు కొత్త కొత్త కొలతలు
చూడు ఇది
అది కూడా పెద్ద
సో గాయ్స్ ఇప్పుడు మా అమ్మ కూడా వస్తుంది అనమాట. ఫస్ట్ పోయి డైరెక్ట్ అడగ రైట్.
అంటే చెప్పాలని కూర్చోబెట్టి ఈడ మెట్ల మీద కూర్చున్నాం అంటే ఇంతసేపు రెడీ అవుతారా అంటే ఎవరైనా?
ఏ ఆంటీ ఆంటీ ఏ డిమి డిమిరో డింటి డింటి ఆంటీ వచ్చిందిరో డింటి డింటి ఆంటీ వచ్చిందిరో
అని కట్టవ కూడా ఆన్సర్ చూడు.
ఎవరు
అనలే.
ఆయన వచ్చారు, మన వచ్చారు, ఆంటీ వచ్చారు.
మంచి డిస్కౌంట్, మా డిస్కౌంట్ ఇస్తాం कुछ भी नहीं मिलता,
మనకు చాలా తెలిసిన అన్న అయితే చాలా డిస్కౌంట్ ఇస్తాడు. ఇట్లా చెప్తాడు కానీ కెమెరా బంద్ చేయని మనకు డిస్కౌంట్ అయితే ఇస్తాడు.
कुछ भी नहीं मिलता इधर.
మిల్తే మిల్తే.
नहीं मिलते, नहीं मिलते इधर.
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఓ చెల్లి మురిపెముగా.
అంటే
చిల్లర చేస్తున్నారు, నేను రారా
అరే నేనే పోతారా భయ్? నేనే పోతా.
స్కూల్కి ఏ బట్టలు వేస్తారు తెలుసా నీకు అసలు?
ఎవరు?
నువ్వు స్కూల్కి
ఎట్లా వేసుకుంటాడేమో కట్టప్ప.
అంటే నా స్కూల్ కాదు, డైరెక్ట్ ఇట్లా అయిందా?
అది స్కూల్ ఇది?
ఇది స్కూల్ జమానా ఏదో చెట్టు కింద
అది స్కూల్ కాదు, అది ఓల్డ్ ఏజ్ హోమ్ అది. అది స్కూల్ కాదు, అది స్కూల్ కాదు, ఓల్డ్ ఏజ్ హోమ్ అది.
నేను స్కూల్ జమానా ఏదో చెట్టు కింద బోర్డు పెట్టి చెప్తారు చూడు.
అందరు పిల్లల ముందు ఇద్దరు
కావాలని కింద పడుతుంది.
ఏమనలేదు.
అంటే భయ్ కొట్టేసి, బాబోయ్ కొట్టేసి, బాబోయ్ కొట్టేసి నేను.
కావాలని పడ్డానా నేను?
కట్టప్పకి డ్రెస్ మస్తు ఉంటుంది. ఇట్లా ఈ డ్రెస్ బాగుంటుంది.
అరే ఆగువా. Okay okay.
School
Anupama.
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
అనిఫామ్స్ అనిఫామ్స్ అంటుందండి.
అరే వీళ్ళు వీడియో కోసం అట్లా చెప్పమన్నారు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
కోసం అట్లా చెప్పమన్నారు, మళ్ళీ గాలి తీస్తుంది.
నేను చెప్పలే.
అరే పిచ్చోళ్ళకి ఎందుకు చేస్తారు? ఇది ఇల్లారా లేకపోతే ఏడుకొచ్చినాము ఎట్లుండాలి గాయంతేలో? అరే మంచి అర కుచ్చుకోపోతే రావులగాని ఏమొద్దు ఏమొద్దు వద్దు. అవి చేస్తుంది ఒకటి చేస్తుంది అర్థమవుతుంది.
నీకు ఆర్మీ డ్రెస్.
పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ
నాకు మా తాత చిన్నప్పుడు అడుగుతుండే ఏమవుతుంది ఏమవుతుంది ఆర్మీ అని చెప్పి.
ఆర్మా
ఆర్మీ అన్న ఎట్లా మాట్లాడుతుంది?
ఆర్మీలో నేను చెప్పాలా? నువ్వు అడిగి కరెక్ట్ చెప్తా. ఆర్మీలో మస్తు సంపత్తు మనం హైలైట్ నిజంగా. నువ్వు సర్వీస్ చేయొచ్చు. ఒక పెద్ద ఎయిర్పోర్ట్ పెట్టాలి అటు సైడ్ పాకిస్తాన్కి.
అరే ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకో. అరే ఇట్లా పట్టుకో ఒకసారి, ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకో.
గలీజ్ చేస్తుండు.
ఎవడు చేస్తుండు?
మరి ఆమె తీసింది, నువ్వు పోతున్నావు అసలు.
బైసెప్ చూసుకో.
పైసా అయ్యో
అంటే టూ మచ్ పెద్ద ఉంది.
బ్యాగ్ తిరుగు గడి అది ఇక్కడ ఈడ నాయన
వేసుకుంటే తెలుస్తుంది.
పెద్ద ఉంది, టూ మచ్.
ఎక్కడ స్కూలు?
పెద్దగా ఉంది.
పెద్దగా ఏం లేదు, అదంతా
తక్కువ కాదు మమ్మీ, ఇట్లా
ఆగు తిరుగు తిరుగు.
టైట్ వేసుకుంటే
అరే ఇన్సెట్ రావాలరా.
నువ్వు వేసుకొని చూడు అట్లే
36 ఇవ్వండి, 36 36.
36, 34.
దీనికి బైసెప్ ట్రైసెప్ కనిపించట్లేదు, ఎవరు అసలు వస్తుంది. అదే
చీర
బాబు
అన్ని పెద్ద.
అరే
అరే వేసుకొని చూడరా తెలుస్తుంది.
లాస్ట్ ఇయర్ ఎంత నుంచి 34 కదా?
పైకే ఉంది, సెట్ అయిపోతుంది.
34 34.
షోల్డర్ రాదు నాన్న, కాదు టైట్ అయితే నాయన హీరో అనుకో.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్. ఆ సంక నాకు వేస్తున్నారు.
ఎంత గలీజ్గా చూడు, ఎంత గలీజ్గా చూడు.
వస్తుందా?
ఏం చేసింది చెప్పాలా?
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
ఇగో ఇట్లా అని కొడుతుంది, అట్లా అని కొడుతుంది.
ఎవడు?
ఆడు అలా చూడాగో ఎట్లా చేస్తుంది చూడండి, మొత్తం గలీజ్గా.
అంటే అరే ఇది కరెక్ట్ సైజ్ మమ్మీ.
నీకు చెల్ల అయితే అరే అరే నేను వేస్ట్ వచ్చిన పోయి నాకు అనిపిస్తుంది. ఇజ్జత్ తీసుకొని వచ్చిన వీళ్ళు ఎంబడి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఒకడు గెలుకుతుండు, ఒకడు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. అనుకో మొత్తం నిద్ర, ఇంటి మొత్తం నిద్ర అనుకో, మొత్తం నిద్ర ఇట్లా అనుకో. ఇంకా చూ.
అరే ఇప్పుడు షాప్ లో నుంచి ట్రయల్ రూమ్ నుంచి ముగ్గురు ముగ్గురు బయటికి పోతే ఎట్లా చూస్తారా అందరు?
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి. జైరాం వ్యాయామశాల పైల్వాన్ పల్టన్ చైత్రా చూస్తే గుండెలు గుంసం.
బ్యాగ్స్ కూడా పోయినాయి అన్న. నువ్వు ఏం పీకుతున్నావు వస్తాయి బ్యాగ్స్?
ప్రాక్టీస్ పోతలేను.
తీసుకురా బట్టలు. బా
కట్టపచ్చారండి.
వస్తే ఫ్యాన్కి మనకు ఆక్సిజన్ ఉండదు.
అన్న బటన్స్ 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 ఓపెన్ చేసిన బటన్స్ వస్తలే అన్న, గోర్లు.
ఎంతసేపు రా ట్రయల్ రూమ్ లో గాలాడతలేదు.
కటకు పిలిచి నొత్త నొప్పియాలా?
సో గాయ్స్, మనం ప్రాక్టీస్ ఒక ఆల్మోస్ట్ 5 మంత్స్ అవుతుంది. ఏ ఎవరు ఇదో తెస్తున్నా.
అటు పాయింట్ కనిపించి అర్ధ గంట కూర్చోబెడతా రోడ్.
సో గైస్, ప్యాంట్ సైజ్ అయితే లేదనమాట మనకి, ఇక వస్తుంది. ఓకే.
చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే.
నిద్రపోనికి వచ్చినావా?
అరే నువ్వు వేసుకోరా, అప్పటి 10 సార్లు పాయింట్లు చేంజ్ చేసినావు, షర్ట్లు చేంజ్ చేసినావు.
Anata pacaye apate kekena apatia.
లోపల ఉన్న దయ్యం భయపడకైతే నేను ఉన్నా తెలిసి కూడా నువ్వు పెట్టుకోవద్దు కయ్యం.
భయం
నా మాట చాలు నిన్ను చేసేస్తారు మాయం, గ్యాపిస్తే ఈడ మింగేస్తారు సర్వం. చూసి
ప్రాణమే పోయేడుంది, నువ్వు నాతో లేకుంటే ఊపిరే ఆపుకుండా.
Okay guys, guys, right right.
చూడాలి కొత్త షర్ట్
బయట పూరలు ఆంటీ వాళ్ళు అందరూ భయపడగాలి, లోపల రుతులు పాటలు పాడుతూ.
అన్న చూడండి ఎంత నిండిపోయింది అది.
గద్దలు పడిపోతుంది.
समझ रहे हो? समझ रहे हो आप?
అందరు చూస్తారు.
మొత్తం నీ వల్లనే ఎంజాయ్ చేస్తున్నారు.
కిడ్నాప్.
Thank you. ఏం ఇది ఒకటి వేసినా?
సరే కట్టప్ప, దీని పేరు చెప్పు కట్టప్ప. నువ్వు జీనియస్ అని ఒప్పుకుంటా. దీని పేరేంది?
పాండారా పాండారా. అరే నువ్వు మంచి చెప్తారు. పండారా
చెప్తారా? చెప్పరా వాడు చెప్పొద్దు.
రాదా?
చెప్పాలి ఇప్పుడు.
దీన్ని ఏమంటారు?
యానిమల్.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్. ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి.
ఒక యానిమల్ అది.
ఇదే అరే బొమ్మలు ఉంటాయి చూడ, చిన్నపిల్లలు ఆడుకున్నాడు మనకు తెలియదు.
అరే నువ్వు ఉన్నప్పుడు ఉండే, ఇంకా అప్పుడు పక్కే ఉండే డైనోసార్లు చూసి.
అరే వంట, అరే ఇంత దానికి వంట.
అగో పెండ్లు కొట్టేసి.
బాయ్ బాయ్ బాయ్.
ఏంది?
పెనా చోరీ కర్ రే.
అరే నేనేం తీసుకుంటా?
చిల్లర లెక్కలు.
చోరీ కర్రా 10 రూపాయలు ఇట్లా పడేస్తా.
10 రూపాయలు వేస్తా కావాలంటే.
ఆజా ఆజా ఇదరా. సేమ్ ఇట్లా అనిపిస్తుంది చూడు. సేమ్ ఇట్లా అనిపిస్తుంది చూడు. అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా.
సపరేట్గా పోయిండాడు, చూద్దాం భయ్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
బెల్ట్ కాదు.
కట్టబాయికి ఇచ్చేస్తా చూడు పెట్టుకుంటే.
నా సైజ్ పెద్దది కాలేదు.
నీ అన్ని సైజులు పెద్ద.
అగో అగో లేవు లేవు పండుకుంటే
షాప్ దాకా వస్తే అట్లా ఏం చేస్తారు?
నీకేంది మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు ఆడ పైన.
అమ్మాయిలే.
అంటే ఆయన కొనుక్కోడు, ఆయన ఇయ్యకుండి.
హీల్స్ హీల్స్.
నువ్వు ఏదో కొనుక్కోనికి వచ్చినావు, మాది చెప్పులు బాత్రూమ్ చెప్పులు వేసుకున్నావు, కాలిపోయినాయి మర్చిపోయినావా? ఇవి చూడు, ఇగో 100 రూపాయలు ఇగో.
3000 చెప్పులు.
హీల్స్ దిగా.
తుమారా ఘర్ జాయేగా.
ఉన్నోళ్ళరా మీరు అని అట్లా మాట్లాడతారు.
నాకు లేదు, ఓడగట్టుడు.
అట్లా తీసుకో, బాగుంటాయి.
బాబు భాయ్ పాష్ షూ తీసుకుంటున్నా అనమాట.
దాంట్లో పెద్దగా ఉంటాయి.
ఎదవనండి నేను, గూడు చెట్టు ఎదవనండి నేను అసలు.
అయిపోయినా అట్లనే. అది అట్లా దొబ్బేసుకుని ఇప్పుడు ఆరే కూర్చుంటే ఒకటి తప్పేనా చెప్పు.
పండని మంచిదని.
ఓరు. పండుకొని వచ్చినాం వీడికి.
అవసరం సంబంధం లేదు అంతే.
అగో.
హీల్స్ ఇవ్వండి, హీల్స్.
సో గాయ్స్, ఇప్పుడైతే కట్టపక్క చెప్పులు కనిపిస్తాను మేడం.
వద్దు, నీ చెప్పులు వద్దు, నీ కొన్నుడు వద్దు.
ఈడే కనిపించాను నీకు, భూమేశ్వరంలో కనిపిస్తాను.
అమ్మా.
మెల్లగా అమ్మా అనగానే అమ్మా.
ఓ సార్.
కట్టపక్క కూడా కట్టిన ఉంటుంది. ఎవరికి? వెళ్ళండి, మళ్ళీ రాకండి.
నువ్వే ఇంటికి పోవాలరా.
ఫస్ట్ ఇంటికి వస్తే ఎలగొట్టుంది.
లేట్ వస్తే వెళ్ళకూడదు.